ఢిల్లీలో కరోల్బాగ్లో నిన్న సాయంత్రము విశాల్ మార్ట్, చాలా పెద్ద మాలు, దాదాపు ఒక నాలుగు అంతస్తులు ఉండేటటువంటి మాల్లో రెండవ అంతస్తులో షార్ట్ సర్క్యూట్తో ఒక ప్ర ప్రమాదం జరిగింది. అందులో ఆ సమయంలో ఇరవై మంది పైగా కూడా లోపలంతా కూడా వర్కర్స్ ఉన్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాతనే వెంటనే అక్కడ ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది అనుకోవచ్చు, రెస్క్యూ ఆపరేషన్ చేసేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళనందరినీ కూడా బయటకు తీశారు. కానీ అక్కడ ఏదైతే సంఘటన జరిగిన సమయంలో ఒక పదమూడు ఫైర్ ఇంజిన్స్ కూడా రావడం జరిగింది. కానీ మంటలంతా కూడా చాలా తీవ్రమైనటువంటి మంటలు, గ్రౌండ్ లెవెల్లో అంతా కూడా వస్తువులు అంటే అటు ప్లాస్టిక్ సంబంధించింది, క్లాత్స్కి సంబంధించినటువంటి మార్ట్ కావడంతో కింద గ్రౌండ్లో గ్రౌండ్లో అంతా కూడా ఈ వస్తువులు ఎక్కువగా ఉండడంతో కింది నుంచి మంటలంతా కూడా చాలా ఉధృతంగా రావడంతో ఫైర్ ఇంజిన్స్ పదమూడు వచ్చాయి. కానీ ఆ మంటలు ఆర్పేటటువంటిది కూడా కంట్రోల్ కాకపోవడంతో మరొక ఐదు ఫైర్ ఇంజిన్స్ రప్పించడము, దాదాపు చాలా కష్టపడి దాదాపు ఒక నాలుగు గంటలు ఐదు గంటలు కానీ కష్టపడితే కానీ మంటలు ఆర్పడానికి వీల్లేనటువంటి పరిస్థితి నిన్న రాత్రి ఏదైతే ఢిల్లీలో జరిగినటువంటిది. అయితే ఇక్కడ ఏదైతే విశాల్ మార్ట్ ఉందో ఈ విశాల్ మార్ట్లో ఒక ఏదైతే లిఫ్ట్లో చాలా కీలకమైనటువంటి, అంటే ఒక లిఫ్ట్లో ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి మాత్రం తన ఇంటికి ఫోన్ చేసేసి నేను లిఫ్ట్లో ఇరుక్కున్నాను, నన్ను కాపాడడానికి ఎవరైనా రండి అంటూ కూడా ఏదైతే మనకి లిఫ్ట్లో ఒక నంబర్ కూడా ఉంటుంది, హెల్పింగ్ నంబర్, ఏదైనా మనకి షార్ట్ సర్క్యూట్ అయినా కానీ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్స్ ఏదైనా అయినప్పుడు కూడా ఒకటి హెల్పింగ్ నంబర్ ఉంటుంది. కానీ ఆ టైంలో అక్కడ ఫైర్ నంబరు ఉంది అని వీళ్ళు అంటున్నారు, కానీ అక్కడ ఎటువంటి నంబరు లేదు. ఇంటి వాళ్ళకి ఫోన్ చేయడం, అసలు ఆ అబ్బాయి వచ్చేసేసి యూపీకి సంబంధించినటువంటి ధీరజ్ ధీరజ్ సింగ్ అనమాట. ఇతడు యూపీఎస్ అంటే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మనకి కరోల్ బాగ్ దగ్గర ఉన్నటువంటి ఒక హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. అయితే ఒకరోజు ముందుగానే యూపీకి వెళ్ళడం, వాళ్ళ ఫ్యామిలీతో గడిపి వచ్చిన తర్వాత చిన్న షాపింగ్ వర్క్ నిమిత్తము విశాల్ మార్ట్కి రావడం జరిగింది. అయితే అక్కడ వస్తువులు కొన్న తర్వాత అతను బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్లోనే ఇదంతా కూడా ఈ ప్రమాద సంఘటన జరిగింది. అయితే ఆ సమయంలో ఇంటికి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, నేను ఇక్కడ లిఫ్ట్లో ఉన్నాను, నన్ను సేవ్ చేయండి అని వాళ్ళ అన్నకు కూడా కాల్ చేశాడు. అయితే వాళ్ళ అన్న తర్వాత వాళ్ళ సిస్టర్ మాట్లాడుతున్నారు. తర్వాత వాళ్ళ అన్న కూడా ఇక్కడ ఏదైతే పోలీస్ సిబ్బందికి అనుకోవచ్చు, ఢిల్లీ కామ్ సంబంధించినటువంటి హెల్ప్ హెల్ప్ లైన్స్కి సంబంధించినటువంటి అన్నిటికీ కూడా కాల్ చేస్తున్నారు. కానీ లోపల ఉన్నటువంటి వ్యక్తిని బయట ఉన్నటువంటి రెస్క్యూ టీం ఎవరు కూడా గుర్తించలేకపోవడము, తర్వాత ఒక పది గంటల తర్వాత ఈరోజు ఉదయము రెస్క్యూ సిబ్బంది లోపల లిఫ్ట్లో ఉన్నటువంటి ఏదైతే శరీరము అంటే కాలిపోయి ఉంది, ఆ శరీరము కొంత అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తుంటేనే మార్గమధ్యంలోనే చనిపోయాడు అన్నటువంటిది చెప్పడం జరిగింది. అయితే నిన్న ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటనలో దాదాపు ఈరోజు ఉదయం వరకు కూడా అతన్ని బయటికి తీసుకురాలేనటువంటి పరిస్థితి. మరొకటి, అతడు లోపల ఉన్నటువంటి విషయాన్ని కూడా బయట ఉన్నటువంటి అటు ఏదైతే షాప్ యజమాన్యం అనుకోవచ్చు, రెస్క్యూ సిబ్బంది కానీ ఎవరికి కూడా తెలియలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చేంత వరకు కూడా ఈ విషయం ఎవరికి తెలియలేదు. కానీ ఈరోజు ఉదయం దాదాపు పదకొండు గంటల సమయంలో కుటుంబ సభ్యులు చెప్పడంతో అతడు ఒక గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంటు లిఫ్ట్లో చిక్కుకోవడంతో ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అయితే ఇది మొత్తం అంతా కూడా ఓవరాల్గా జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దాదాపు షార్ట్ సర్క్యూట్ తోటే అయ్యింది, ఇది ఒక నిర్లక్ష్యంతో ఈ ప్రమాదం జరిగింది అంటూ కూడా ఆ మార్ట్కు ఏదైతే విశాల్ మార్ట్కి సంబంధించినటువంటి యాజమాన్యంపై కేసు నమోదు చేయడం జరిగింది.